తీసేవాడు కనపడతలేదు. మధ్యలో దిగేసి అందరూ మాట్లాడతాను చెప్పేసి మాట్లాడాను శాఖ తీసేమన్నా నేను.
కింద ఉంటే పైన కనపడలేదు. నేనేమో వెళ్ళి మీరే
రండి.
పర్లేదు.
ఇద్దరు పట్టుకోండి అంతే.
ఇంకొకటి లోపల
మీరు అడ్డండి, ఇది అందుకే ఎదుర్కొన్నాడు నేను.
నేను ఇదివరకు 10 years అవును సార్.
తెలుసు ఇప్పుడు దీనికి
ఇక్కడ బట్ ఇక్కడ నేను ఈ బానిస అయిపోవడం కానీ, సూసైడ్ కానీ ఇది కావడం కానీ, క్షణికానికి గురి కావడం, సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడము, అందుకోసం ఏంటంటే
అసలే నేను రాయలు బయలుదేరాడ నిన్న రాధాకృష్ణ గారు
మధ్యలో.
మా ఇద్దరు.
అండి. నా పేరు ఉమాచంద్. నేను భీమవరం నుంచి నేను భీమవరము ఈ మధ్య రావడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా నేను భీమవరంలో ఇది వరకు ఆఫీస్ పెట్టాను. చాలా మెంబర్కి, స్టూడెంట్స్కి కానీ యూత్కి కానీ ఎక్కువ బ్యాడ్ హ్యాబిట్స్, చెడు వ్యసనాలకి, చెడు కార్యక్రమాలకి, లేకుండా ఫోన్కి, డ్రగ్స్కి, ఇలా అనేక రకాలైనటువంటి మానసిక సమస్యలతోని మానసికమైనటువంటి వ్యసనాలకి గురైపోయి దాని నుంచి బయటకు పడకుండా, దాని నుంచి బయటపడే విధానంలోని వాళ్ళు కొన్ని అకృత్యాలకు గురి చేస్తూ డబ్బుల కోసం కానీ, లేకుంటే స్త్రీల మీద అత్యాచారాలు కానీ, రకరకాల ప్రవర్తనతో వాళ్ళు చాలామంది అనేక మంది యూత్ ఎక్కువ పాడైపోతున్నారు. ఇలాంటి వాళ్ళు ఎక్కువగా నా దగ్గరకు వస్తుంటుంటారు. అలా సూసైడ్ ఐటమ్ కేసులు ఎక్కువ, ఫ్యామిలీ డైవర్స్ కేసులు కానివ్వండి, ఈ లవ్ అఫేర్లో ఫెయిల్ చేయడానికి, చనిపోవడానికి, చంపడానికి కూడా సిద్ధపడుతూ ఇలా అనేక రకాలైనటువంటి ప్రజెంట్ ఇప్పుడున్న స్థితిలో యూత్ ఎక్కువ చెడు మార్గంలో వెళ్తున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళ కోసం అనేక మంది నాకు భీమవరం నుంచి హైదరాబాద్ రావడం జరుగుతుంది. సో వాళ్ళందరి కోరిక మేరకు భీమవరంలో కూడా ఒక ఆఫీసు స్థాపించండి అని చెప్పి వాళ్ళు అడగడము, ఇక్కడ నేను మైండ్ రీప్రోగ్రామింగ్ సెంటర్ అనేటువంటి నా సంస్థని ఇక్కడ బ్రాంచ్గా నేను ఇక్కడ ఓపెన్ చేయడం ఈరోజు జరుగుతుంది. ఈరోజు జువ్వలపాలెం రోడ్లో ఉన్నటువంటి పాత బస్ స్టాండ్ దగ్గర క్రాంతి రెసిడెన్స్లో నా ఆఫీస్ 3rd ఫ్లోర్లో ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు అనేక మంది వ్యసనాలకు గురై ఉన్నటువంటి బానిసలకి కానీ, లేకుండా యూత్కి, స్టూడెంట్స్కి వాళ్ళకి ఎగ్జామ్కి సంబంధించి కానీ ఒక గోల్ డిజైన్ లేకపోవడం కానీ, సరైనటువంటి కాన్సన్ట్రేషన్ లేకపోవడం కానీ, లేకుండా ఎగ్జామ్ ఫేర్ ఉండడం కానీ, అనేక రకాలైనటువంటి డిస్టర్బెన్స్ ఈరోజు యూత్ ఉన్నారు. యూత్ అంతా కూడా చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా చక్కని మార్గంలో వాళ్ళు మారాలనేటువంటి తలంపుతో ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళందరిలోనూ కూడా మార్పు తీసుకురావడం జరుగుతుంది. అలాగే కొన్ని కాలేజీలకు వెళ్ళి నేను వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళలోని పరివర్తన తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఉన్నాను. అందుకోసము మన నాగేశ్వరరావు గారు కానీ, మన చంద్రశేఖర్ కానీ, వీరు పార్టీ తరపున కానీ మొత్తం అన్ని రకాలుగా నాకు సహకారం అందిస్తే నేను ప్రతి కాలేజీకి వెళ్ళి నా వంతు సహకారం అందించడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. కాబట్టి.
మన భీమవరంలో జోలపాలెం రోడ్లో ఉన్నటువంటి క్రాంతి అపార్ట్మెంట్స్లోని మరి ఉమాచంద్ గారు మనకి భీమవరంలో మైండ్ రీప్రోగ్రామింగ్ సెంటర్ అని చెప్పేసి ఒకటి మా చేతుల మీదుగా కోళ్ళ నాగేశ్వరరావు గారు నా చేతుల మీదుగా మరి ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న మరి పరిస్థితుల్లో చాలా అవసరం. ఎందుకంటే యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, ప్రస్తుతం ఉన్న సమాజంలో చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. మరి యువత అంతా కూడా వారి యొక్క చదువుల మీద కానివ్వండి, లేకపోతే చెడు వ్యసనాల ద్వారా కానివ్వండి, కొన్ని కొన్ని విషయాల్లో చాలా ఒత్తిడికి గురవుతున్నారు. అటువంటి వారిని అందరినీ కూడా మోటివేట్ చేసి సరైన మార్గంలో వెళ్ళే విధంగా, వారికి కావాల్సినటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచే విధంగా మరి యువతని రేపు రానున్న రోజుల్లో వారి యొక్క భవిష్యత్తు బాగుండాలంటే వారికి ఒత్తిడికి గురయ్యేటటువంటి విషయాలను కూడా మనం గుర్తించి వాళ్ళు లోపల పడుతున్నటువంటి మద్దలను కానివ్వండి, లేకపోతే